శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో, ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు, మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతుడైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి. అట్లాగే ఉచ్చస్థితి మూలత్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధులు యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి, అట్లాగే మరో 15 రోజుల పాటు మరొక రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు. ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం, అలానే ఉద్యోగాలకి సంబంధించినటువంటి గ్రహము, గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం. అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత, అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు, వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తారు రవి. తర్వాత ఆత్మకారకుడు, శరీరకారకుడు, స్వదేహాన్ని కూడా కారకుడు. అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధి కారకుడు, లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు. అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ, అయితే సిఏ కానీ, గణిత శాస్త్రజ్ఞాని, నృత్య గీతికలు కానీ, తర్వాత వ్యాసాంగాలు కానీ, ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం, ముద్రణాధికారం కానీ, మీడియా రంగం కానీ, ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు. మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒకే చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము, కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాదిత్య యోగముగా చెప్పబడుతుంది. అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా, కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది. కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి 1 నుంచి 12వ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో, సింహరాశిలో ఉండేటువంటి రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము. సింహరాశిలో దాదాపు 16వ తారీఖు వరకు, ఆగస్టు 31 నుంచి 16వ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది. మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు, అనేక జ్యోతిష్యులు వారఫలాలు చెబుతున్నారు. అలానే వారఫలాలని, పక్షఫలాలని, మాస ఫలాలని అనేకం కూడా చెప్తున్నారు. మరి ఈ పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. మకర రాశి వారికి రవి బుధులు ఏ విధంగా సింహరాశిలో ఉంటారు, వాళ్ళు ఎటువంటి ఫలితం ఉంటుందయ్యా అంటే, బుధుడు వీరికి అష్టమంలో, రవి కూడా అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ అష్టమంలో కనుక సంచారం చేసేటువంటి క్రమం ఏదైతే ఉందో, దేహజాడ్యం మనస్తాపం వ్యాకులం అల్పభోజనం అనుదం భయమిత్యాహం అష్టమస్తే భవేర్బుధే. శరీరమందు రోగము, మనస్తాపము, వ్యాకులము, అల్పభోజనము, అసత్య ప్రవర్తన, అకారణ భయములు ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పబడుతుంది. అంటే అష్టమంలో శరీరం అంటే అష్టమ స్థానం అంటే మనకు చెప్పాల్సిన విషయమే లేదు. అష్టం అంటే ఆరోగ్యము, శరీర పీడ అనేది సహజంగా ఉంటుంది. అట్లాగే మనస్తాపము, నేను అనుకున్న కార్యక్రమాలు కొంత మనస్తాపం చెందే అవకాశము, వ్యాకులము అంటే ఎక్కువగా ఏమైపోతుందో, ఇది చేస్తే ఏమైపోతుందో అన్న ఆలోచనతో ఉంటుంటారు. అక్కడ ఏమి జరగకపోయినా కూడా అల్ప భోజనము, ఆహారం కూడా ఇంత తినేటప్పటికీ చాలే అనుకున్న స్థితిలోకి వస్తారు. అసత్య ప్రవర్తనము అంటే కొంత అబద్ధమాడే అవకాశం ఉంటుంది కొన్ని విషయాల్లో అని చెప్పి చెప్పబడుతుంది. అలానే రవి కనుక అష్టమ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని అంటే, దుర్దోష శత్రు సంపాదో గమగమన వ్యధ దుఃఖవార్తం శృతం చేవ అష్టమస్థో యథారవి. అనేక రకములైనటువంటి విధములైనటువంటి కష్టములు ప్రాప్తించే అవకాశం ఉందని, శత్రువృద్ధియు అలానే వృధా సంచారము, ఒకటికి 10 సార్లు తిరగాల్సి వస్తుంది ప్రతి పనికి, ఏదైనా ఒక దుర్వార్త శ్రవణం వినే అవకాశం ఉంది అని చెప్పబడుతుంది. ఈ విధంగా కొంత చెడు ఫలితాన్ని ఇస్తున్నారు రవిబుధులు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటము, అలానే వీరు ఈ రవిబుధులు ఇద్దరికీ కూడా విష్ణు సహస్రనామ పారాయణ వినటము, ఎవరికైనా కూడా ఆదివారం రోజున ఈ యొక్క గోధుమల్ని దానం చేయడం కానీ, ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం కానీ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అట్లాగే ఆదివారం రోజున పెసర పూర్ణం కానీ, పెసరపప్పుతో చేసే పూరలు కానీ, పూర్ణాలు కానీ అమ్మవారికి నైవేద్యంగా పెడితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి మకర రాశి వారికి. ఈ విధంగా మకర రాశి వారి ఈ విధంగా చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి.